India Sri Lanka relations defined by geography, developed through history. Defined by geography, developed through history అంటే ఏంటంటే, భౌగోళికంగా ఇండియా శ్రీలంక పక్క పక్కన ఉన్నాయి. శ్రీలంకకి అతి దగ్గరలో ఉన్న అతి పెద్ద నైబర్ ఇండియానే. ఒక తెలుగు కవి రాస్తారు, ఇండియా బాధపడే ఒక కన్నీటి చుక్క కారిస్తుంది శ్రీలంక అని. Sri Lanka is like a ear drop, ఒక I drop అనమాట. ఐలోంచి కారి టియర్ డ్రాప్ వస్తే అదే శ్రీలంక, ఒక కన్నీటి చుక్క వస్తే అదే శ్రీలంక అని. సో అంత చిన్న దేశం బ్రిటిష్ వాళ్ళ టైం నుంచి కూడా మనకు చాలా దగ్గర సంబంధాలు ఉండేవి. మనకి ట్రెడిషనల్గా కూడా రామాయణంలో లంక అనే ప్రాంతం రావణాసురుడు ఉండేవాడు, రాముడు లంకకి బ్రిడ్జ్ కట్టారు. దానికి సంబంధించి చారిత్రాత్మకమైన ఆధారాలు ఉన్నాయి అని ఇప్పటికీ చెప్తుంటారు. రామసేతు రామసేతు అనే కాన్సెప్ట్ కూడా దానిలోంచే వచ్చిందనమాట. సో ఇక్కడి నుంచి చూస్తే కనుక ఇండియా శ్రీలంక రిలేషన్స్లో మేజర్ ఇష్యూ తమిళియన్ ఇష్యూ. శ్రీలంకలో నార్త్ అండ్ నార్త్ ఈస్ట్ ఉండే తమిళియన్స్కి, తమిళనాడులో ఉండే తమిళియన్స్కి సత్సంబంధాలు, భాష, సంస్కృతి అన్నీ దగ్గరగా ఉన్నాయి. నైన్టీన్ ఎయిటీ సెవెన్లో రాజీవ్ జయవర్ధనే అకార్డ్, రాజీవ్ గాంధీ మన ప్రైమ్ మినిస్టర్, అక్కడ ప్రెసిడెంట్ జయవర్ధనే, ఇద్దరు కూడా ఒక అగ్రిమెంట్కి వచ్చారు. ఆ అగ్రిమెంట్ ద్వారా ఇండియా ఐపీకేఎఫ్ పంపించింది శ్రీలంకకి, Indian peace keeping force. So ఈ పీస్ కీపింగ్ ఫోర్స్ శ్రీలంకలో మెజారిటీ ప్రజలకు కూడా ఇష్టం లేదు. చివరికి ఎల్టీటీ కూడా వాళ్ళకి పీస్ కీపింగ్ ఫోర్స్ వల్ల నష్టం కలిగిందని భావించి నైన్టీన్ నైంటీ వన్లో రాజీవ్ గాంధీ గారి పైన మానవ బాంబు పంపించి రాజీవ్ గాంధీ గారు చనిపోయారు. అప్పటి నుంచి కూడా శ్రీలంక అంతర్గత విషయాల్లో ఇండియా అస్సలు పట్టించుకోవడం మానేసింది. మంచి మంచి చేద్దామని కూడా వెళ్ళటం మానేసింది. నైన్టీన్ నైంటీ వన్ రాజీవ్ గాంధీ గారి హత్య తర్వాత ఇండియా వెళ్ళటం కూడా మానేసింది. అంటే ఇంటర్వెన్షన్ ఇంటర్వెన్షన్ కూడా ఏ విధంగా మంచి పని కూడా వెళ్ళట్లేదు. ఎందుకంటే India has seen the bitter thing అనమాట. రాజీవ్ గాంధీ గారు అంత ప్రైమ్ మినిస్టర్ స్థాయి వ్యక్తి, అప్పటి వరకు ప్రైమ్ మినిస్టర్గా చేసి తర్వాత ఫార్మర్ ప్రైమ్ మినిస్టర్గా ఉండి ఎలక్షన్ క్యాంపెయిన్ ఉన్న వ్యక్తిని శ్రీపెరంబదూరులో చంపేసిన తర్వాత సో బాగానే ఉంది. ఇండియా సార్క్లో, శ్రీలంక కూడా సార్క్లో మెంబరే, ఇండియా సార్క్లో మెంబరే, బిమ్స్టెక్లో శ్రీలంక ఇండియా మెంబరే. ఆ విధంగా వేరే సహకారం ఉంది. కానీ ఎల్టీటీ విషయాలు, తమిళియన్ ఇష్యూస్, పర్టికులర్ శ్రీలంకకు సంబంధించిన అంశాల పట్ల ఇండియా కొంచెం డిస్టెన్స్గా ఉన్న తర్వాత. కానీ ఇండియా ఆల్వేస్ అంటే హ్యూమన్ రైట్స్ ఎక్కడ అబ్యూజ్ అయినా సరే ఇండియా దాన్ని ఆపడానికి ముందు ఉంటుంది. శ్రీలంకతో కూడా ఆ చర్చలే ముందుగా ఉంది. అయితే there is a proposed amendment in Sri Lanka. Sri Lankan కాన్స్టిట్యూషన్కి ఒక ప్రపోజ్డ్ అమెండ్మెంట్ ఉంది, దాన్నే థర్టీన్త్ అమెండ్మెంట్ అంటారు. The amendment is thirteenth amendment. North and north east, శ్రీలంకలో ఉత్తర భాగం అండ్ నార్త్ ఈస్ట్ ఈశాన్య భాగం సంబంధించి అక్కడ ఎక్కువ తమిళియన్స్ ఉంటారు, తమిళ్ళు ఉంటారు అన్నమాట. వాళ్ళకి అటానమీ ఇవ్వాలి, స్వయం ప్రతిపత్తి ఇవ్వాలి అనే, డెవల్యూషన్ ఆఫ్ పవర్స్ ఇవ్వాలనే దాని మీద థర్టీన్త్ అమెండ్మెంట్ ఉంది. ఇండియా ఇప్పటికీ ఎప్పటికీ కూడా ఆ ప్రాంతాన్ని స్పెషల్గా పరిపాలించాలి, వాళ్ళకి కొంత స్వయం ప్రతిపత్తి ఇవ్వాలని కోరుకుంటుంది. అయితే టూ థౌజండ్ నైన్లో ఎగ్జాక్ట్గా పది సంవత్సరాల క్రితం మహేంద్ర రాజపక్ష ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఎల్టీటీఈని ఆల్మోస్ట్ అంతమొందించారు. ఎల్టీటీఈ సుప్రీమో ప్రభాకరన్ కూడా చనిపోవడం జరిగింది, వాళ్ళ అబ్బాయితో సహా మొత్తం ఎల్టీటీఈ వైపౌట్ అయింది. అయితే శ్రీలంకలో పూర్తి స్థాయిలో టెర్రరిజం పోయింది అనుకున్నాం. మొన్న ఈస్టర్ అప్పుడు చూస్తే ఇంకొక విధమైన టెర్రరిజం శ్రీలంకలో మొదలైంది. ఈస్టర్ ఈస్టర్ దాడులు దాదాపు రెండు వందల యాభై మంది ఈ దాడుల్లో చనిపోయారు. సో is దాన్ని క్లెయిమ్ చేసుకుంటుంది, చర్చిల మీద దాడుల్ని is claim చేసుకుంటుంది. సో మహేంద్ర రాజపక్షే గవర్నమెంటు, ఇంతకు ముందున్న మహేంద్ర రాజపక్షే గవర్నమెంటు ఇండియాకి దూరంగా చైనాకి దగ్గరగా వెళ్ళిపోయింది. తర్వాత లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్న గవర్నమెంట్ మైత్రిపాల సిరిసేన, రెనిల్ విక్రమసింఘే, మైత్రిపాల సిరిసేన ప్రెసిడెంట్గా, రెనిల్ విక్రమసింఘే ఉన్న ప్రైమ్ మినిస్టర్గా ఉన్న గవర్నమెంట్ మాత్రం ఇండియాకి కొంచెం దగ్గర అయింది. కానీ పూర్తి స్థాయిలో అంత పెద్ద సత్సంబంధాలు అయితే ఏమీ లేవు. సో దీనికి ప్రధానమైన కారణం హంబన్తోట పోర్ట్. శ్రీలంక దాని శ్రీలంకలో ఉన్న హంబన్తోట పోర్ట్ని చైనా డెవలప్ చేస్తూ చైనా సబ్మెరైన్స్ అక్కడ రావటం ఇవన్నీ అన్నమాట. సో ఇండియా చైనా ఇండియాని ఎన్సర్కిల్ చేస్తుందని ఇండియా భావిస్తుంది. స్ట్రింగ్ ఆఫ్ పర్ల్స్ పాలసీ, ముత్యాల హార సిద్ధాంతంతో ఎన్సర్కిల్ చేస్తోందని చెప్పి ఇండియా భావిస్తుంది అనమాట. సో దాంతో చైనా ఫ్యాక్టర్ అనేది ఇండియా శ్రీలంక రిలేషన్స్లో చాలా క్రూషియల్ ఫ్యాక్టర్ ఇప్పుడు ప్రస్తుతం. ఆ తర్వాత prime minister NARENDRA MODI వెళ్ళటం, two three years back Sri Lanka వెళ్ళారు, జాఫ్నా దగ్గరికి వెళ్ళారు, తమిళుల కోసం కట్టిన ఇల్లు వాళ్ళకి ఇచ్చారు, ఇలాంటివి చాలా చేశారు. బట్ ఇండియా శ్రీలంక రిలేషన్స్లో ఇంకొక ఆస్పెక్ట్ ఉంది, బుద్ధిజం మంచి కనెక్ట్, నలంద యూనివర్సిటీ గురించి. So we have good aspects also. So ఇప్పుడు శ్రీలంకలో మళ్ళీ ఎన్నికలు జరిగాయి.
గొటబయ రాజపక్ష, మహేంద్ర రాజపక్ష వాళ్ళ తమ్ముడు గొటబయ రాజపక్ష ప్రెసిడెంట్ అయ్యారు, మహేంద్ర రాజపక్ష PRIME MINISTER అయ్యారు. ఎలక్షన్స్ అయిపోయి గొటబయ రాజపక్ష విన్ అయిన వెంటనే మన foreign minister, external affairs minister Jaishankar గారు శ్రీలంకకి స్వయంగా వెళ్ళి గొటబయ రాజపక్షాన్ని ఇన్విటేషన్ ఇచ్చారు. అండ్ గొటబయ రాజపక్ష మొట్టమొదటి ఫారెన్ విజిట్ ప్రెసిడెంట్ అయిన తర్వాత ఇండియాకి వచ్చారు. And India four fifty million dollars, నాలుగు వందల యాభై మిలియన్ డాలర్ల ఎయిడ్ క్రెడిట్ క్రెడిట్ ఇస్తుంది, లైన్ ఆఫ్ క్రెడిట్ ఇస్తుంది ఎవరికి? శ్రీలంకకి. నాలుగు వందల మిలియన్ డాలర్లేమో శ్రీలంకలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, పర్టికులర్గా north and north east area infrastructure development. తర్వాత ఫిఫ్టీ మిలియన్ డాలర్స్ ఏమో anti terrorism and security, fifty million dollars ఏమో anti terrorism and security. So ఇట్లా ఇండియా హెల్ప్ చేస్తుంది. అయితే ఈ గొటబయ రాజపక్ష ఇండియాకి వచ్చినప్పుడు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో క్వశ్చన్ అడిగారు, థర్టీన్త్ అమెండ్మెంట్లో తమిళుల హక్కులు మీరు ఇవ్వబోతున్నారా అని. నేను ఆ ప్రాంతాన్ని ఎకనామిక్ డెవలప్మెంట్ కోసం వాడతాను, థర్టీన్త్ అమెండ్మెంట్లో తమిళుల హక్కుల గురించి ఇప్పుడు ఏం మాట్లాడినానంటే ఆయన చెప్పారు. అంటే మెజారిటీ ఒపీనియన్కి విరుద్ధంగా వెళ్ళను అని. ఇన్ఫ్యాక్ట్ గొటబయ రాజపక్షకి ఓట్లేసింది సింహలీస్, ఎక్కువ తమిళులు ఓట్లేలా అక్కడైనా తమిళులు ఎక్కువ సజిత్ ప్రేమదాసకు ఓట్లేశారు. గొటబయ రాజపక్ష గెలవటానికి కారణం సింహలీస్. అండ్ గొటబయ రాజపక్ష గెలిచిన వెంటనే ప్రమాణ స్వీకారం కూడా ఒక బుద్ధిస్ట్ టెంపుల్లో, బుద్ధిస్ట్ ష్రైన్లో చేశారు. సో ఇవన్నీ చూస్తే ఖచ్చితంగా థర్టీన్త్ అమెండ్మెంట్ కానీ తమిళ హక్కులు కానీ ముందు ప్రస్తావించే ఆస్కారం కనిపించట్లేదు. దాంతోపాటు సింహలీస్ మెజారిటీ గవర్నమెంటే ఏర్పడినట్టు అవకాశం ఉంది కాబట్టి సో గొటబయ రాజపక్ష ఇండియాకు వచ్చినట్టు, ఇండియాకు వచ్చి తమిళ విషయం మీద కన్సర్న్ చూపించాలని మనం అనుకోవాల్సిన అవసరం లేదు. ఆయన ఇండియాకు రావడానికి ప్రధానమైన కారణాలు రెండు ఉన్నాయి. ఒకటి, శ్రీలంకలో ఎఫ్డిఐస్ బాగా తగ్గిపోయిపోయాయి, విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు, ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్. రెండోది, Sri Lanka external debt G D P ratio sixty percent ఉంది. Sri Lanka external debt G D P ratio sixty percent ఉందన్నమాట. అంటే చాలా అప్పులు పెరిగిపోతున్నాయి శ్రీలంకకి. ఆల్మోస్ట్ చైనాతో డెట్ ట్రాప్లో ఉంది. China cheque book diplomacy, debt trap diplomacy అని చాలాసార్లు చెప్పాను. చైనా శ్రీలంకని డెట్ ట్రాప్లో పడేసింది అనమాట. సో శ్రీలంకకి తప్పదు, దగ్గరగా ఉన్న నైబర్ ఇండియా, ఇండియాని కాదని శ్రీలంక ఎక్కడికి వెళ్ళలేదు. సో నువ్వు ఎంత చైనాతో ఫ్రెండ్షిప్ చేసినా nearest neighbour India. And last year వరకు కూడా ట్రింకోమలి పోర్ట్ అని చైనాలో ఒక పోర్ట్ ఉంది, అదొకటి, ఎయిర్పోర్ట్ ఒకటి, ఇవన్నీ ఇండియాకి కన్స్ట్రక్షన్లో కొంత ఇండియా కూడా స్టేక్ ఇవ్వాలని శ్రీలంక అనుకుంది, ఇండియా అనుకుంది. కానీ ఇండియాకి అంత వైబుల్ కాలేదు, అది ఇండియాకి అంత కరెక్ట్ అనిపించలేదు అనమాట. సో ఇవన్నీ చూస్తే గొటబయ రాజపక్ష వచ్చినంత మాత్రాన ఇండియా శ్రీలంక రిలేషన్స్ మెరుగుపడతాయని చెప్పలేం. కానీ so we have to wait and see ఏం జరుగుద్ది ఏం జరుగుద్ది గొటబయ రాజపక్ష పీరియడ్లో, చైనా ఫ్యాక్టర్ ఎలా ఉంటుంది, ఇండియా ఫ్యాక్టర్ ఎలా ఉంటుంది అనేది మనం వేచి చూడాలి. అండ్ నాకు తెలిసి వాళ్ళు ఇక్కడి నుంచి ఏం చేస్తారంటే ఇద్దరితో ఈక్వల్గా, చైనాతో లాభాలు చైనాతో, ఇండియాతో లాభాలు ఇండియాలో ఇండియాతో ముఖ్యంగా ఎకనామిక్ పర్స్పెక్టివ్లో ఆలోచిస్తారు. కానీ beyond that I don't think Sri Lanka చైనాను పక్కన పెట్టి ఇండియాతోనే స్నేహం చేస్తుందని మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. India Sri Lanka relations.